Hi, hello, good evening. So ఈరోజు Nifty, bank Nifty bank Nifty నిన్న మనం ఏదైతే twenty two thousand one hundred and fifty పైన సస్టైన్ అయితే బై చేయమన్నాం. సో యాజ్ it is మంచి బయింగ్ అయింది. Twenty two thousand eight hundred and seventy two levels వరకు వెళ్ళింది బ్యాంక్ నిఫ్టీ. సో ఈరోజు Nifty all time high twenty five thousand four eighty వన్కి వెళ్ళింది. అక్కడి నుంచి two hundred points twenty five thousand two hundred and eighty five twenty five thousand two hundred and eighty ఫైవ్లో నుంచి తర్వాత కొంచెం రికవరీ ఇచ్చింది. తర్వాత twenty five thousand three forty దగ్గర త్రీ ఫార్టీ త్రీ దగ్గర క్లోజ్ అయింది. మేబీ ఈరోజు యుఎస్ ఫెడ్ యుఎస్ ఫెడ్ వల్ల so twenty five basis points cut ఉంటుందా, fifty points fifty basis points cut rate cut ఉంటుందా చూడాలి. సో మేబీ రేపు గ్యాప్ డౌన్ ఓపెన్ ఉండొచ్చు నిఫ్టీ. తర్వాత bank Nifty bank Nifty levels చూద్దాం. Bank Nifty fifty two thousand six twenty three levels దగ్గర క్లోజ్ అయింది. అన్ని చార్ట్లో చూస్తే నిన్న fifty two thousand one zero six. So ఈరోజు fifty two thousand one ninety five thousand one fifty five sustain అయితే బై చేయమన్నారు. సో అక్కడి నుంచి అప్ సైడ్ మూమెంట్ కంటిన్యూగా ఫిఫ్టీ టూ నైన్ సెవెంటీ వరకు ఇచ్చింది. సో కాల్ బై చేసిన వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ వచ్చినాయి ఈరోజు. తర్వాత stock of the day B S E. B S E stock just last one వీక్లో వన్ వీక్ ముందు లో twenty one twenty two thousand one hundred and twenty four నుంచి జస్ట్ వన్ వీక్లో అప్ సైడ్ మూమెంట్ కన్సాలిడేషన్ అయ్యి అయ్యి తర్వాత day before yesterday eighteen percent పైన మూవ్ అయింది. ఈరోజు మళ్ళీ Sixty seventeen percent movement ఇచ్చింది B S E, sixteen point eight seven percent. So ఈ స్టాకులు మంచిగా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఈ స్టాకు తర్వాత ఎక్స్చేంజ్ నుంచి తర్వాత మనకి ఆల్రెడీ డైలీ మాట్లాడుకుంటున్నాము ఈ స్టాక్స్ గురించి. నేను రెండు మూడు రోజులుగా చెప్తున్నా ఈ స్టాక్స్ మంచి మూమెంట్ వస్తున్నాయి బై చేయమని. సో ఈరోజు eighty two point six nine R S I లెవెల్స్కి టచ్ అయింది. సో మంచి వాల్యూమ్తో ఈ స్టాక్ ట్రేడ్ అవుతుంది. బట్ ఈ లెవెల్స్లో ఎంట్రీ అవ్వడం కరెక్ట్ కాకపోవచ్చు. Next stock C D S L. C D S L కూడా ఈరోజు ఫోర్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి fifteen thirty eight fifteen thirty eight లెవెల్స్కి వెళ్ళింది సిడిఎస్ఎల్ స్టాక్. సో సిడిఎస్ఎల్ కూడా మంచి అప్ సైడ్ మూమెంట్ ఇస్తూ ఉంది. తర్వాత ఫిఫ్టీన్ ఫార్టీ త్రీ నుంచి డౌన్ అయింది stock. So fifteen fourteen ninety five దగ్గర క్లోజ్ అయింది. తర్వాత సిడిఎస్ఎల్ తీసుకుంటే ఈరోజు three point two nine percent upside movement ఇచ్చింది. యాక్చువల్లీ ఫైవ్ పర్సెంట్ పైన అప్సైడ్ మూమెంట్ ఇచ్చి అక్కడి నుంచి కరెక్షన్ అయింది. సో సిడిఎస్ఎల్ కంటిన్యూగా అబ్జర్వ్ చేయండి. తర్వాత ఎంసీఎక్స్ ఎంసీఎక్స్ గురించి కూడా రోజు మా నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోల్లో అప్లోడ్ అప్డేట్ చేశాను మీకు ఎంసీఎక్స్ గురించి. ఈరోజు కూడా M C X stock five percent five percent up percent five percent upside movement ఇచ్చి అక్కడి నుంచి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అయింది. లాస్ట్లో ఇది ఫైవ్ ఎయిట్ వన్ జీరో దగ్గర క్లోజ్ అయింది. సో ఎంసీఎక్స్ ఈ స్టాక్ కూడా అబ్జర్వ్ చేయండి, మంచి అప్సైడ్ మూమెంట్ ఇస్తూ ఉంది. తర్వాత నెక్స్ట్ స్టాక్ మనం Angel One. Angel One stock గురించి నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఇది షార్ట్ టర్మ్లో త్రీ థౌజండ్ లెవెల్స్, తర్వాత లాంగ్ టర్మ్లో ఇది four thousand five hundred levels వరకు మనకి రీచ్ అవుతుంది. సో ఏంజిల్ వన్ స్టాక్ ఇప్పుడు కూడా బై చేసే మూమెంట్లో ఉంది. ఈ ప్రైస్ కూడా అట్రాక్టివ్ ప్రైసే. ఇప్పుడేమి ఏంజిల్ వన్ బాగా హై ప్రైస్లో అయితే ఏం లేదు. రీసెంట్ హై తీసుకుంటే కూడా Angel One three thousand eight hundred and ninety six, almost four thousand levels వరకు ఈ స్టాక్ వెళ్ళింది. సో నెక్స్ట్ కూడా మనం four thousand four thousand five hundred levels వరకు కూడా Angel One broking stock so ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీని ఫండమెంటల్స్ చూస్తే P E nineteen point two five ఉంది. సో అట్రాక్టివ్ పిఈ. ఇక్కడ మనం ఎంట్రీ తీసుకున్నా కూడా కానీ పెద్ద స్టాక్ ఏమి ఎక్కువ ప్రైస్ ఏం కాదు. సో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకోవచ్చు. Sector P E fourteen point four nine percent, P B seven point five nine percent, dividend yield one point four one percent, R O E thirty seven point zero four, fifty two weeks low eighteen zero four, high three thousand eight ninety six. So ఇప్పుడు ఈ స్టాక్ ట్రేడ్ అవుతుంది two thousand five fifty seven లెవెల్స్లో. సో వన్ ఇయర్ రిటర్న్స్ తీసుకుంటే థర్టీ ఫోర్ పర్సెంట్, తర్వాత త్రీ ఇయర్స్ రిటర్న్స్ తీసుకుంటే ninety seven percent, five years returns తీసుకుంటే five years returns five years ముందు ఇది స్టాక్ లేదు. సో త్రీ ఇయర్స్ ముందు నైంటీ సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. సో మంచి రిటర్న్స్ ఇచ్చింది స్టాకు. నెక్స్ట్ దీని రెవెన్యూ తీసుకుంటే బ్రోకింగ్ నుంచి sixty five percent, interest interest నుంచి twenty one percent, ancillary transaction charges నుంచి ఎయిట్ పర్సెంట్, డిపాజిటరీ సర్వీస్ నుంచి ఫోర్ పర్సెంట్, డిస్ట్రిబ్యూషన్ నుంచి వన్ పర్సెంట్. సో ఈ స్టాకు ఫైనాన్షియల్స్ తీసుకుంటే last March twenty twenty two two thousand nine two hundred ninety one crores profit ఇచ్చింది. తర్వాత అక్కడి నుంచి ట్వంటీ ట్వంటీ త్రీకి one almost eight hundred crores upside moment three thousand two క్రోర్స్కి. తర్వాత next year twenty twenty four అంటే ఈ ఇయర్ మార్చ్లో four thousand two seventy two almost twelve hundred crores ఇది రెవెన్యూ జనరేట్ చేసింది. దీనికి డెప్ట్ కూడా ఉంది. So two thousand five thirty four every year on year డెప్ట్ కూడా దీనికి పెరుగుతూ ఉంది. సో ఓవరాల్గా stock is looking good at this price. So ఇది నెక్స్ట్ అప్సైడ్ మూమెంట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా ఏ స్టాక్ అయినా కూడా కానీ మనం బై చేసేటప్పుడు ఒకేసారి బల్క్గా బై చేయకుండా ఒక twenty to thirty percent invest చేయాలి. తర్వాత కరెక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలి. అలా చేసినప్పుడు మాత్రమే మనం ఆ స్టాక్ని యావరేజ్ చేసుకుంటూ ఒక లాంగ్ టర్మ్లో ఆ స్టాక్ నుంచి మంచి గెయిన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను ఇప్పటికే ఆల్మోస్ట్ రెండు మూడు వీడియోల్లో కూడా చెప్పాను, ఒకేసారి స్టాక్స్ బై చేయొద్దండి. మనకి అట్రాక్టివ్ ప్రైస్ అనిపించినా కూడా కానీ చూసుకొని మనం ఒక హండ్రెడ్ స్టాక్స్ బై చేయాలనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ అందులో బై చేయండి. తర్వాత రిమైనింగ్ కరెక్షన్ వచ్చినప్పుడు యాడ్ చేయండి.
మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కూడా సంప్రదించి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయండి. So that's all for the day. Thank you thank you so much.